ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని మున్సిపల్ కార్యాలయంలో పొదుపు ఆర్పీలతో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్న నాయుడుపేట మున్సిపల్ చైర్పర్సన్ కటకం దీపిక, మున్సిపల్ సిబ్బంది. అనంతరం మాట్లాడుతూ సంక్రాంతి సంబరాలను ఘనంగా ఏర్పాటు చేయాలని, ఈ కార్యక్రమంలో మహిళలు అధికంగా పాల్గొని కార్యక్రమంను విజయవంతం చేయాలని ఎమ్మెల్యే సంజీవయ్య, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల ప్రకారం సంక్రాంతి పండుగలోపు సంక్రాంతి సంబరాలకు సంబంధించిన కార్యక్రమాలను పూర్తి చేయాలని ఆమె తెలియజేశారు.
అందరూ విన్ అవుతారు, ఓకేనా? అది కానీ ఎక్కడైనా కానీ లేడీస్ అందరికీ ఈ ప్రోగ్రామ్ అనేది ఒకటి కండక్ట్ చేస్తున్నాం అని చెప్పి మీరు సర్క్యులేట్ చేయాలి మెయిన్, ఓకేనా? తర్వాత ఆ రోజు ఆడిన వాళ్ళు ఎవరైతే ఫైనల్ అవుతారో, ఎవరైతే గెలుచుంటారో వాళ్ళకి మళ్ళీ పెడతాం అన్నమాట. ఇప్పుడు 2 గ్రూప్స్ ఉన్నాయి, అర్థమైందా? అలాగా ప్రతి ఒక్క గేమ్లో కూడా కబడ్డీ, ఈ రోప్ ఛాలెంజ్, వీటిల్లో మ్యూజికల్ చైర్స్ అందరూ కామన్గా ఆడతారు కాబట్టి అది
18-20 సంవత్సరాలు నిండుండే వాళ్ళైనా వచ్చి ఆడుకోవచ్చు.
వాళ్ళు మిగిలిన వాళ్ళైనా వచ్చి ఆడొచ్చు. ఏదో బెలూన్స్ ఏదో చూపించారు, అది కూడా బాగానే ఉన్నట్టుంది. ఎవరైతే ఇంట్రెస్టెడో మీరు ఆ గేమ్ కండక్ట్ చేయాలి అని చెప్తే దానికి సంబంధించిన యాక్సెసరీస్ అనేవి కూడా తెప్పించడం జరుగుతుంది. ఇంకేమన్నా గేమ్స్ ఏమన్నా ఉన్నాయా? మీరు ఏవైతే ఇంట్రెస్ట్గా ఆడగలుగుతారో వాటి వరకే అవి చెప్పండి. అనుకూలంగా ఉండే గేమ్స్ ఉన్నాయో వాటి వరకే మనం కండక్ట్ చేద్దాం. ఇబ్బంది పడే గేమ్స్ ఎవరికి ఏం వద్దు కాబట్టి అందుకే మీ ఒపీనియన్ తీసుకుంటున్నాను నేను మెయిన్. మీ ఒపీనియన్స్ చెప్పారంటే దాని ప్రకారం ఏదైనా వద్దు అనుకున్నా దాన్ని ఆపుదాము, కండక్ట్ చేద్దామంటే దాన్ని కండక్ట్ చేద్దాము, దాని ప్రకారం చూసుకుందాం. ఆలోచించి ఇంకేమన్నా ఒక 2 గేమ్స్ యాడ్ చేసే వాళ్ళైతే యాడ్ చేయండి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.